హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు నేను ఈ వీడియోలో వచ్చేసరికి black beads collection అయితే చూపిస్తున్నాను. అది కూడా షార్ట్ నల్లబూసలు అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఈ వీడియోలో నేను లాస్ట్న గోల్డ్ స్కీం గురించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. ఎవరు కూడా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి. దీనికి లాకెట్ అనేది సపరేట్గా అయితే వస్తుంది. దీని ట్యాగ్ వేరుగా ఉంటుంది, పైన బ్లాక్ బీడ్స్ ట్యాగ్ అయితే వేరుగా ఉంటుంది. మనకి లాకెట్తో కావాలంటే లాకెట్తో తీసుకోవచ్చు, లేదంటే వితౌట్ లాకెట్తో కూడా తీసుకోవచ్చు అండి. దీని వెయిట్ వచ్చేసరికి 5 గ్రామ్స్ దాకా ఉంది. స్టోన్స్ అన్ని తీసేయంగా ఇది 4 గ్రామ్స్ దాకా అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా మంగళసూత్రం టైప్ ఏనండి. మనకి దగ్గరగా చూస్తే క్లియర్ గా తెలుస్తుంది మంగళసూత్రం టైపు. కింద వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అయితే వచ్చాయి, కింద బ్లాక్ పూసలు అయితే వచ్చాయండి. ఇది కూడా ఇక్కడ చూపించే ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇది అరౌండ్ 15 గ్రామ్స్ లోపు అయితే ఉందండి వెయిట్ అంతా కూడా. ఇది ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అయితే థర్డ్ వన్ వచ్చేసరికి ఇది బ్లాక్ డైమండ్స్ అండి. 2 లైన్స్ అయితే ఉంది. దీనికి లాకెట్ అయితే ఏమి రాలేదు. మనం కావాలంటే దాన్ని అటాచ్ చేసుకోవచ్చు. అది బ్లాక్ డైమండ్స్ అండి. అది ఇక్కడ ప్రతిదీ కూడా 10, 11, 12 గ్రామ్స్, 14 గ్రామ్స్ దాకే ఉన్నాయండి వెయిట్ వచ్చేసరికి. అంతకన్నా ఎక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి. కానీ నేను ఇక్కడ వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి అన్నీ కూడా వెయిట్ తక్కువగా ఉన్నాయి చూపిస్తున్నాను. అన్నీ కూడా అరౌండ్ 15 గ్రామ్స్ బిలో ఉన్న వాటినే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను చూపించే వాటిలో కూడా 15 గ్రామ్స్ అయితే ఒక్కటి కూడా లేదండి. అన్నీ కూడా 12, 13 గ్రామ్స్ దాకా అయితే ఉన్నాయి. ఇది 4 లైన్స్ వచ్చింది, చాలా సన్నగా ఉంది. ఇది కూడా అంతేనండి, చాలా తక్కువ వెయిట్ వచ్చేసరికి. ప్రతిదీ కూడా చాలా తక్కువగా ఉంది వెయిట్ వచ్చేసరికి. ఇక్కడ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, మోడల్స్ కూడా చాలా ఉన్నాయి. మనకు కావాల్సింది అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసరికి ఈ వీడియోలో కోసం కొన్ని ఐటమ్స్ మాత్రమే చూపిస్తున్నాను. అన్ని కూడా వీడియోలో అయితే చూపించడానికి అవ్వదు కాబట్టి నేను కొన్నిట్లు మాత్రమే ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నానండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ మోడల్. ఈ మోడల్ చాలా మంది దగ్గర అయితే ఉంది, కానీ ఇది స్ట్రాంగ్ గా ఉంటుంది ఈ మోడల్ వచ్చేసరికి. కానీ వీటిలో ఉన్న బ్లాక్ బీడ్స్ అయితే చాలా చిన్నగా ఉంటాయి అండి. చూడడానికి బ్లాక్ బీడ్స్ ఎక్కువగా కనిపిస్తాయి, కానీ అవి రిమూవ్ చేస్తే చాలా చిన్నగా ఉంటాయి. అంటే ఈ మోడల్లో నా దగ్గర కూడా బ్లాక్ బీడ్స్ అయితే ఉంది. నేను ఇక్కడ వీలైతే ఒక పిక్ అయితే యాడ్ చేస్తాను నాది. చూడండి, నా దగ్గర కూడా సేమ్ ఉంది. చాలా తక్కువ బ్లాక్ బీడ్స్ వచ్చేసరికి దాంట్లో. ఇవన్నీ కూడా ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. కింద పెండెంట్ మారింది, పైన వచ్చేసరికి చిన్న చిన్న డిజైన్స్ షేప్లు అయితే మారినాయి. మాక్సిమం అంతా కూడా ఈ మోడల్ అంతా కూడా ఒకేలా ఉంది. ఇవి కూడా 11 గ్రామ్స్ 12 గ్రామ్స్ ఏనండి వెయిట్ వచ్చేసరికి ఇవి. ఈ వీడియోలో నేను గోల్డ్ స్కీమ్ గురించి అయితే చెప్తానని చెప్పాను కదండి, ఒకసారి వినండి. వచ్చేసరికి నేను చూపించే ఈ ఐటమ్స్ అన్ని కూడా నేను వైశ్యరాజ్ జ్యువెలర్స్ లో అయితే ఆ షోరూమ్ నుంచి అయితే ఇవైతే నేను చూపిస్తున్నానండి. ఇవి నేనైతే ఇవి గాజువాక బ్రాంచ్ నుంచి అయితే చూపిస్తున్నాను. వీళ్ళకి వచ్చేసరికి 6 బ్రాంచెస్ దాకా అయితే ఉన్నాయి. ఇక్కడ గాజువాక బ్రాంచ్లో ఆఫర్ వచ్చేసరికి ఏంటంటే మన దగ్గర ఓల్డ్ గోల్డ్ ఏదైనా ఉన్నా కూడా వీళ్ళ దగ్గర పెడితే మనం 11 మంత్స్ వాళ్ళ దగ్గర ఉంచి 12th month మనం తీసుకుంటే నో వేస్టేజ్, నో GST అండి. దేనికి కూడా మనం రూపాయి కూడా పే చేసే అవసరం లేదు. మనం ఎంత వెయిట్ అయితే పెట్టామో అంత వెయిట్ మనకి గోల్డ్ అయితే మనకి 12th మంత్లో అయితే మనకి రిటర్న్ ఇస్తారండి. ఫర్ సపోజ్ మనం 10 గ్రామ్స్ గోల్డ్ అయితే వాళ్ళకి ఇచ్చామనుకోండి, మనకి 11th months complete అయిపోయిన తర్వాత 12th month వచ్చేసరికి మనకి ఆ 10 గ్రామ్స్ గోల్డ్ అయితే మనకి ఇస్తారు. మనం తీసుకున్న ఐటమ్స్లో స్టోన్స్ కానీ బీడ్స్ కానీ ఏదన్నా ఉన్నా కూడా వాటికైతే సపరేట్గా అయితే మనం పే చేయాల్సి వస్తుంది. అది కాకుండా మిగతాది ప్లెయిన్ ఎంత తీసుకున్నా కూడా దానికి వేస్టేజ్, జిఎస్టీ అయితే ఏం పే చేయాల్సిన అవసరం లేదండి. ఇంకొకటి వచ్చేసరికి వీళ్ళకి విజయనగరంలో కూడా బ్రాంచ్ ఉంది. విజయనగరంలో వచ్చేసరికి ఈ ఆఫర్ వచ్చేసరికి 8 మంత్స్ ఏనండి. మన ఓల్డ్ గోల్డ్ మనం 8 మంత్స్ పెడితే మనకి 9th మంత్లో అయితే ఇస్తారు. ఓన్లీ అది విజయనగరంలో మాత్రమే ఉంది ఆఫర్ వచ్చేసరికి. గాజువాకలో మిగతా అన్ని బ్రాంచుల్లో కూడా ఓన్లీ ఇది 11 మంత్స్ వరకు అయితే ఉందండి. మేము అందుకని చెప్పేసి విజయనగరం బ్రాంచ్లో అయితే పెట్టేసి వచ్చాము. అది 8 మంత్స్ ఆఫర్. అది 8 మంత్స్ ఆఫర్ కూడా సేమ్ ఇంతేనండి. దాంట్లో కూడా నో వేస్టేజ్, నో జిఎస్టీ. మనం ఏదైనా తీసుకోవచ్చండి. ఐటమ్ వచ్చేసరికి ఏ ఐటమ్ తీసుకున్నా కూడా దాంట్లో స్టోన్స్ కానీ ఏదైనా ఎక్స్ట్రా ఉంటే దానికి మటుకు మనం ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. అంతేగాని వేస్టేజ్ కానీ జిఎస్టీ కానీ ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఓన్లీ విజయనగరం బ్రాంచ్లో అయితే ఉందండి 8 మంత్స్ వచ్చేసరికి. మిగతా 11 మంత్స్ వచ్చేసరికి మిగతా అన్ని బ్రాంచ్ల్లో కూడా ఉంది ఈ ఆఫర్ వచ్చేసరికి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. Subscribe for more videos. Thank you for watching.